ఈ వీడియోలో ఎత్తులు మరియు దూరాలకు సంబంధించి రెండు లంబకోణ త్రిభుజాలతో కూడిన సమస్యలను సాధిద్దాం. ప్రశ్న: 1.5 మీటర్ల ఎత్తుగల ఒక బాలుడు 30 మీటర్ల ఎత్తుగల గుడిపై కొనను కొంత దూరం నుండి పరిశీలిస్తున్నాడు. అతడు ఉన్న చోటు నుండి ముందుకు నడిచిన గుడి గోపురం కొన అతని కంటితో చేయు కోణం 30 డిగ్రీల నుండి 60 డిగ్రీలకు మారింది. అతడు నడిచిన దూరం ఎంత? ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ఈ ప్రశ్నను పటం రూపంలో గీశాను, చూడండి. ఈ ప్రశ్నలో 1.5 మీటర్ల ఎత్తుగల ఒక బాలుడు సి నుండి 30 మీటర్ల ఎత్తుగల గుడి అంటే ఏబి పైకొనను కొంత దూరం నుండి పరిశీలిస్తున్నాడు. అతడు ఉన్న చోటు సి నుండి ముందుకు నడిస్తే గుడి గోపురం కొన అతని కంటితో చేయు కోణం 30 డిగ్రీల నుండి 60 డిగ్రీలకు మారింది. అతడు నడిచిన దూరంను డి అనుకుంటే ఈ డి విలువను కనుక్కోవాల్సి ఉంటుంది. పటాన్ని చూస్తే CD is equal to D is equal to CB minus BD అని అర్థమవుతోంది కదా. కావున సిబి మరియు బిడి కొలతలను కనుక్కోవాల్సి ఉంటుంది. ఈ పటాన్ని గమనిస్తే CE is equal to 1.5 meters అని తెలుస్తోంది కదా. కావున BF is equal to CE is equal to 1.5 meters అని వచ్చింది. అలాగే AF is equal to AB minus BF అంటే 30 minus 1.5 equal to 28.5 meters అని వస్తుంది. ఇప్పుడు ట్రయాంగిల్ AFEని పరిగణనలోకి తీసుకుందాం. Angle AEF is equal to 30 degrees కదా. దాని ఎదుటి భుజం యొక్క కొలత మనకి తెలుసు, అది AF. దాని విలువ 28.5 మీటర్లు. మనము EF యొక్క కొలత కనుక్కోవాలి. కనుక ఎదుటి భుజానికి మరియు ఆసన్న భుజానికి గల సంబంధాన్ని తెలియజేసే tan నిష్పత్తిని వాడాల్సి ఉంటుంది. అంటే tan 30 degrees is equal to AF by EF.
is equal to 28.5 by EF అని రాయొచ్చు కదా. Tan 30 degrees విలువ 1/√3 కనుక 1/√3 is equal to 28.5 divided by EF వస్తుంది. అంటే EF is equal to 28.5 into √3 మీటర్లు అని వచ్చింది. ఇప్పుడు ఈ పాయింట్ని G అనుకున్నాం కదా. ట్రయాంగిల్ AFG ఒక లంబకోణ త్రిభుజం అవుతుంది. Angle AGF is equal to 60 degrees అని ప్రశ్నలో ఇచ్చారు కదా. ఈ యాంగిల్ AGFకి ఎదుటి భుజం AF, అలాగే ఆసన్న భుజం GF. కావున ఇక్కడ కూడా మనం tan నే తీసుకోవాల్సి ఉంటుంది. Tan 60 degrees is equal to AF by GF వస్తుంది. Tan 60 degrees విలువ √3 కదా. కావున √3 is equal to AF విలువ 28.5 divided by GF. అంటే GF is equal to 28.5 divided by √3 మీటర్లు అని వచ్చింది. ఇప్పుడు D విలువను కనుక్కోవాల్సి ఉంది. D is equal to EG is equal to CD is equal to EF minus FG లేదా EF minus GF అని కూడా రాయొచ్చు. EF is equal to 28.5 √3 అని మనకి వచ్చింది కదా. అలాగే GF లేదా FG is equal to 28.5 divided by √3 మీటర్లు అని వచ్చింది కదా. ఈ రెండు విలువల్ని D is equal to EG is equal to EF minus FGలో ప్రతిక్షేపిద్దాం. Is equal to 28.5 √3 minus 28.5 divided by √3. 28.5ని common తీసుకున్నట్టయితే 28.5 into √3 minus 1 by √3 వస్తుంది. √3 minus 1 by √3ని ఇప్పుడు సింప్లిఫై చేద్దాం. 28.5 into √3ని ఎల్సిఎంగా తీసుకున్నట్టయితే √3 into √3 minus 1 వస్తుంది. √3 ఇంటూ √3 విలువ 3 కదా, కాబట్టి 3 minus 1 divided by √3 వస్తుంది. 3 మైనస్ 1 అంటే 2 కనుక 28.5 into 2 by √3 వచ్చింది. √3ని డినామినేటర్లో ఉంచకూడదు కనుక పైన కింద √3తో మల్టిప్లై చేద్దాము. అప్పుడు 28.5 into 2 into √3 divided by √3 into √3 వస్తుంది. √3 ఇంటూ √3 విలువ 3కి సమానము కాబట్టి 28.5 into 2 √3 divided by 3 వచ్చింది. ఇప్పుడు దీన్ని సూక్ష్మీకరిద్దాం. 28.5 ఇంటూ 2 విలువ మనకి 57 వస్తుంది. 57 into √3 divided by 3 వచ్చింది. ఇప్పుడు 57ని 3తో డివైడ్ చేద్దాం. 57ని 3తో డివైడ్ చేస్తే మనకి 19 వస్తుంది. కాబట్టి 19 √3 మిగిలింది. √3 విలువ 1.732 అని మనకి తెలుసు కదా, కాబట్టి 19 ఇంటూ 1.732 అని రాద్దాం. 19 ఇంటూ 1.732 విలువ మనకి 32.908 మీటర్లు అని వచ్చింది. కావున బాలుడు సి నుండి డి వరకు నడిచిన దూరం small d is equal to 32.908 మీటర్లు అని వచ్చింది. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చూద్దాం.